సర్వః శర్వః శివస్థాణుర్భూతాదిర్నిధిరవ్యయః సంభవో భావనో భర్తా ప్రభవః ప్రభురీశ్వరః.
ఓం సర్వస్మై నమః. ఓం శర్వాయ నమః. ఓం శివాయ నమః. ఓం స్థానవే నమః. ఓం భూతాదయే నమః. ఓం నిధయే అవ్యయాయ నమః. ఓం సంభవాయ నమః. ఓం భావనాయ నమః. ఓం భర్త్రే నమః. ఓం ప్రభవాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం ఈశ్వరాయ నమః. సర్వః సర్వ జగత్తును తన శరీరము వలె అభిమానించి సర్వత్రా వ్యాపించువాడు. శర్వః తనకు శరీరభూతులైన ప్రాణుల అశుభాలను దుఃఖాలను నశింపజేయువాడు. శివః తన భక్తులకు శుభములను కలిగించువాడు. స్థానుః భక్తులను అనుగ్రహించుటలో స్థిరముగా నిలుచువాడు. భూతాదిః సమస్త ప్రాణులచే కోరదగినవాడు. నిధిరవ్యయః నాశనము లేని తరగని నిధి వంటి వాడు. సంభవః కోరిన వారల కొరకు పలుమార్లు అవతరించినవాడు. భావనః అవతరించి సాధువులను ఉజ్జీవింపచేయువాడు. భర్త భరించువాడు, పోషించువాడు. ప్రభవః గొప్పదైన జన్మము కలవాడు. ప్రభుః సర్వభూతములకు బ్రహ్మాదులకు కూడా మోక్షము కలిగించువాడు. ఈశ్వరః అవతారములలో కూడా ఉపయుక్తమైన ఐశ్వర్యము కలవాడు. ఆయన సర్వ జగత్తును తన శరీరంలా భావిస్తూ అన్ని చోట్ల వ్యాపించి ఉన్నాడు. సమస్త ప్రాణుల అశుభాలను దుఃఖాలను తొలగించి శుభాన్ని ప్రసాదిస్తాడు. భక్తుల పట్ల నిరంతరం కరుణ చూపుతూ స్థిరంగా అనుగ్రహిస్తాడు. జీవులందరి ఆశ్రయదాయకుడు. ఆయన తరగని నిధి వంటి వాడు. అవసరమైనప్పుడల్లా ధర్మరక్షణ కోసం పునః పునః అవతరిస్తాడు. సజ్జనులను రక్షించి ధర్మాన్ని స్థాపిస్తూ వారిని ఉజ్జీవింపచేస్తాడు. జగత్తును భరించి పోషించి రక్షిస్తాడు. గొప్పదైన జన్మ కలిగి అన్ని జీవులకు దేవతలకు కూడా మోక్షాన్ని ప్రసాదిస్తాడు. తన అవతారాలలో కూడా ఐశ్వర్యంతో పరిపూర్ణంగా ఉంటాడు. ఆయన పరమ శాంతి, కరుణ, శక్తి, ఐశ్వర్యానికి స్వరూపం. ఈ శ్లోకం పఠించడం వలన మనస్సు బలహీనమైన సమయంలో భగవంతుని ఉనికిని మనలో అనుభవించే ఆత్మ వెలుగును కలిగిస్తుంది.
సర్వః శర్వః శివస్థాణుర్భూతాదిర్నిధిరవ్యయః సంభవో భావనో భర్తా ప్రభవః ప్రభురీశ్వరః.
ఇలాంటి మరిన్ని శ్లోకాల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో narayana య.